మన Eluru two wheeler mechanic association తరఫున చాలా కాలం తర్వాత మళ్ళీ మనందరం ఇలా కలవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సూచన మేరకు మనం కూడా వారి అడుగులు అడుగు వేస్తూ కానీ రాష్ట్ర కమిటీతో మంచి ఉపయోగాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు అందించాలనే ఉద్దేశంతో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ మనం మీటింగ్ ఏర్పాటు చేస్తాం. సో మళ్ళీ మన యూనియన్ నిన్న మొన్నటి దాకా కూడా మన యూనియన్ గురించి కొంచెం మన బ్యాక్ స్టెప్ మీటింగ్కి మన మోటార్ ఫీల్డ్కి సంబంధించి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల్ని మనం ఈరోజు మనం ఆహ్వానించుకోవడం జరిగింది. అలాగే అందరికీ వంటలు మొత్తం ప్రాంతంలో కూడా అందరికంటే ముందు సుపరిచితులైనటువంటి చాలా సంతోషం. ఈ రకంగా మరి వారిని ఈరోజు మనం మెకానిక్ కార్యక్రమం అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండండి. అందరం కూడా వెళ్ళి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆయన్ని కలిసి చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఈ గడిచిన కాలంలో చాలా మంది కొత్త కొత్త వాళ్ళు కూడా షాపులు పెట్టుకోవడం ప్రతి ఒక్కరికి తెలియజేసి కొత్త వారికి కూడా మళ్ళీ మన యూనియన్లోకి మళ్ళీ అవకాశం ఇచ్చే యూనియన్లో ముందు లోకల్ యూనియన్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా స్టేట్ యూనియన్లో కూడా సభ్యత్వం ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చక్కగా గౌరవంగా ఆదరించి దాన్ని ఆచరించి ఈరోజు షాపులన్నీ కట్టేసుకొని ఇక్కడికి వచ్చి మాకు ఎలాగైతే ఎక్కడో కూడా ఆగకుండా యూనియన్ అనేది తెలియజేస్తా ఉన్నాము. అలాగే మనకి ఈరోజు సమయం తక్కువగా ఉండడం కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు.
Okay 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 okay.
అలాగే ఐక్యత, లాలి మెకానికల్ ఐక్యత, లాలి మెకానికల్ ఐక్యత, లాలి మెకానికల్ ఐక్యత, లాలి మెకానికల్ ఐక్యత. దాయినేని ధర్మ గారి నాయకత్వం, దాయినేని ధర్మ గారి నాయకత్వం, దాయినేని ధర్మ గారి నాయకత్వం. ఒక ఐదు నిమిషాలు సైలెంట్గా ఉంటే ఈ కార్యక్రమం కూడా అయిపోద్ది. చెప్పాలి. స్లోగన్స్ ఇవ్వండి అమ్మా, స్లోగన్స్ ఇవ్వండి. మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత. అందరికీ నమస్కారం అండి. నా పేరు జయరామ్ రెడ్డి. నేను స్టేట్ టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్కి స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. అలాగే ఈరోజు Eluru two wheeler mechanic association తరపున world two wheeler mechanic day సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వేడుకలు ఘనంగా జరు జరుపుకోవడానికి నిర్ణయం చేశాము. అలాగే ఈరోజు వరల్డ్ మెకానిక్ డేని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దేశం మొత్తం మీద ఎక్కడా లే లేనట్టుగా గత మూడు సంవత్సరాలుగా వరల్డ్ మెకానిక్ డేని ఘనంగా జరుపు జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ గారి పిలుపు మేరకు ఈరోజు మా ఏలూరులో కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే ఇటీవల చనిపోయినటువంటి మా మెకానిక్ సోదరులకి, వారి కుటుంబానికి మా యూనియన్ తరపున ఓ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేసుకున్నాము. అలాగే మేమందరం కూడా కష్టపడి యూనిటీగా ఉంటూ ఎవరి కష్టాలనైనా సరే మా కష్టంగా తీసుకొని యూనియన్ తరపున మేము ఎంతవరకు సహాయం చేయగలమో అంతవరకు కంపల్సరీగా సహాయం చేసి వారందరికీ కూడా అండగా నిలబడతామని చెప్పి ఈరోజు Eluru two wheeler mechanic association తరపున అలాగే రాష్ట్ర యూనియన్ తరపున కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒక చిన్న విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పది లక్షల మంది ఈ two wheeler mechanic association, two wheeler mechanic field ఏదైతే ఉందో ఈ యొక్క పనిని నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు.
అసంఘటిత కార్మికుల్ని, తాపీ పని వాళ్ళని అందరినీ కూడా గుర్తించినట్టుగానే మాకు కూడా సంఘటిత కార్మికులుగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గడిచిన సంవత్సర కాలంలో కూడా ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి మన చంటి గారికి వినతిపత్రం ఇచ్చి మా యొక్క విన్నపాన్ని తెలియచేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వారు తమ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మాకు సమయాన్ని ఇచ్చారు. సో వారిని కలిసి మళ్ళీ మాకు కావాల్సినటువంటి డిమాండ్లని మేము అడగడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మన కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా త్వరలో స్టార్ట్ అవ్వబోయే వర్షాకాల సమావేశాల్లో మా మెకానికల్ సమస్యల గురించి అసెంబ్లీలో ప్రస్తావించవలసిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ మెకానిక్ డే వేడుకలు ఇంతే ఘనంగా జరుగుతాయని, అలాగే మన మెకానిక్ సోదరులందరూ కూడా ఇప్పట్లాగే ఎప్పటి ఎప్పుడు కూడా మనందరికీ సహకరించి యూనియన్ ముందుకు తీసుకెళ్ళడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి తమ తమ పనులు మానేసుకుని ఈరోజు సెలవు ప్రకటించుకొని ఇక్కడికి స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మెకానిక్ సోదరుడికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం మన యూనియన్ తరఫున.
అందరికీ నమస్కారం. ఈరోజు మెకానిక్ డే సందర్భంగా అలాగే ఎప్పుడూ కూడా ఈరోజు మనం ఉన్నంత ఐక్యతగా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనియన్కి ప్రతి ఒక్కరూ సహకరించి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన మన మెకానికల్ సోదరులందరికీ ధన్యవాదాలు. ఇలాగే ఎప్పుడు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Mechanic world day మనం సాధించుకున్నాం. అలాగే దాయినేని ధర్మ గారు జనవరిలో మనం అందరం వర్క్ చేసి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చి మన ఏలూరులో మెకానిక్స్ అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఆల్టరేషన్ ఎత్తుక్కోవాలి. కొన్నాళ్ళకి షోరూమ్కి వెళ్తారు కానీ ఇక ప్రైవేట్ మెకానిక్ తో చేసే రోజులు ఉండవు. అంటే స్టెప్ వైజ్ గా కాదు, నిదానంగా ఒకటి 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 పెరిగిపోతాయి. ఫైనాన్స్ కంపెనీలు పెట్టారు. ఇప్పుడు బళ్ళు మీద అరుగుల మీద బళ్ళు పెడుతున్నా కానీ కొనేవాడు ఎవడు లేడు. అందరూ కొత్త బండికి వెళ్తాడు. లేకపోతే పది మంది కలిపి ఒకటి పెట్టండి అంటే నేను అనేది ఆలోచన కొత్తది పెట్టండి. ఇప్పుడు దానికోసమే మీటింగ్ పెట్టా, మీకు ఈ ఆలోచన చెప్పాను. అంటే అలా అని కాదు, మీరు అప్పుడు ఏమవుతుందంటే తడువుకోకుండా మనం ఇంకో పది సంవత్సరాలు మనం వెళ్ళొచ్చు ఎదరికే, ఓ రూపాయి ఆదాయం వస్తుంది. మళ్ళీ దాంట్లో చూసుకుని ఏదో ఒకటి చేసుకోవచ్చు అండి. కుర్రోళ్ళు కూడా బతుకుతారు. అది దాన్ని దృష్టిలో పెట్టుకుని అలా ఆలోచన చేయండి ఉన్న వాళ్ళందరూ. ఇప్పుడు ఎవరికాలు సింగిల్ తీసుకెళ్ళి నీకు నాలుగు బళ్ళు వస్తుంది, వర్కౌట్ అవుతుంది. ఎప్పుడు బండి వస్తుందా అని నువ్వు చూడాలి. ఆ బండి
ఐదు సంవత్సరాలు వారంటీ ఇచ్చేస్తారు సార్ కొత్త బలికి.
నీ చేతి మీద పని ఉందనుకో, నువ్వు రాత్రి ఇంటికి వెళ్ళేదాకా ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. అది నేను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో ఈసీఈ డిపార్ట్మెంట్ లో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు, స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యంతో తరగతి గదులు, advanced V L S I and embedded system training, robotic, I O T, wireless communication, projects and drone assembling, global certification programs and research opportunities, internship and placements assistant in core industries. Placements కొరకు సిఆర్టీ క్లాసులు నిర్వహించబడును. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.